ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లీ నీకు శుభాకాంక్షలమ్మా, నీకోసం వచ్చినటువంటి ఈ శుభవార్తను స్వీకరించు. రెండు నిమిషాలు వింటే చాలు, నీ మనసుకి ఎంతో సంతోషం కలుగుతుంది తల్లి అని అయితే మన బాబాగారు అంటున్నారండి. మన బాబాగారు అందించే ఆ సందేశంలోని పరమార్థం ఏమిటో ఆయన మాటల్లోనే తెలుసుకుందామండి. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామండి. తల్లి, ఈరోజు నీకు శుభాకాంక్షలు తెలియజేయబోతున్నాను. ఎందుకు అంటే ఈ శుభవార్తతో నీ మనసు ఎంతో సంతోషంగా మారబోతుంది. నిజం తల్లి, నీ సాయి తండ్రి చెప్పేటటువంటి ఈ మాటలను రెండు నిమిషాలు వినిచూడు, నీకు తప్పకుండా అర్థమవుతుందమ్మా. ఈ మధ్య నువ్వు నీ అవసరాల గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నావు. బిడ్డ, నేను నీ జీవితంలో ఉన్నప్పుడు నీ అవసరాల గురించి ఇంకా ఎందుకు ఆలోచించటం? ఏదైనా సరే సరైన సమయానికి నీ దగ్గరకు వచ్చేలా చేయటం నా బాధ్యత కదమ్మా. కాబట్టి ఎప్పుడు నీకు ఏది ఇవ్వాలో నాకు తెలియదంటావా? వచ్చే ప్రతి పరిస్థితిని బట్టి, అలాగే నీ దగ్గరికి వచ్చే ప్రతి సమస్యను చూస్తూ ఏడుస్తూ ఉండటం సమస్యకు పరిష్కారం కాదు తల్లి. అలాగే ప్రతిసారి నువ్వు ఏడుస్తూ నీ సమయాన్ని వృధా చేసుకుంటున్నావు. దాని వలన నీ గమ్యాన్ని నువ్వు చేరుకోవటంలో కాస్త ఆలస్యం అవుతుంది. నువ్వు సొంతంగా నీ ఆలోచనలతోటి పరిష్కారం కనుక్కోలేకపోతే దేవుడిని ప్రార్థించు. అన్నిటినీ కూడా భగవంతుడే కదా పరిష్కరించేది. కాబట్టి తల్లి, నీవు ప్రతిరోజు ఏడుస్తూనే ఉన్నావు. ముందు ఆ ఏడుపును ఆపేసేయమ్మా. ముందు ప్రార్థించటం నేర్చుకో. ఇక ఇంతే, నా జీవితం మారదు, నా తలరాత ఇంతే, నా బ్రతుకు ఇంతే, ఈ సమస్యలు ఈ కష్టాలు ఇలాగే ఉంటున్నాయి, నా జీవితం ముగిసిపోయింది, ఇక ఎటువంటి లాభం లేదు అని ఆశలు ఆశ వదులుకొని ఎప్పుడైతే నువ్వు అనుకుంటున్నావో అటువంటప్పుడు నీ చుట్టూ అంధకారం ఏర్పడుతుంది. ఎవరు ఎన్ని రకాలుగా చెప్పినప్పటికీ నీ మనసు మాత్రం ఒకే సమస్యతోటి కష్టాలతోటి పోరాడుతున్నటువంటి ఆలోచనలు తప్ప వేరే ఇతర ఎటువంటి విషయాలు కూడా నీ మనసుకు పట్టవు. ఎప్పుడూ కూడా ఆశ వదులుకోవద్దు తల్లి. ఎందుకంటే నీ సాయి తండ్రి ఏ క్షణంలోనైనా అద్భుతాలను సృష్టించగలిగే సామర్థ్యుడు అని నువ్వు తెలుసుకోవాలి తల్లి. ప్రతి క్షణము మిమ్మల్ని రక్షించుకునేందుకే కదా నేను మీ దగ్గర ఉంటున్నాను. ఆ యమదూతలను సైతం లోపలికి రానివ్వను. నువ్వు కూడా నా బిడ్డవేనమ్మా. నీకు ఎటువంటి లోటు రాకుండా చూసుకోవటం నా బాధ్యత తల్లి.
అలాగే ఎలాంటి లోటు లేకుండా కూడా చూసుకుంటాను తల్లి. ఇక నీకు దేనికి ఎటువంటి లోటు ఉండదు. అలాగే ఉదారమైనటువంటి స్వభావంతోనే ఉండు. అప్పుడు భగవంతుడు సంతోషిస్తాడు. భగవంతుడు సంతోషిస్తే తప్పకుండా ఆయన అనుగ్రహం నీకు దక్కినట్లేనమ్మా. నీ అవసరాలకి ఏది ముఖ్యమో కాదో నాకు తెలుసు కాబట్టి సరైనటువంటి సమయానికి తప్పకుండా నేను అందిస్తానమ్మా. ముందు నీ గమ్యానికి నువ్వు చేరుకోవటం చాలా ముఖ్యం. అది నీ బాధ్యత కూడా. ఎన్ని సమస్యలు ఎదురు వచ్చినా, ఎన్ని కష్టాలు నీకు ఎదురుగుండా ఉన్నా వాటి అన్నిటినీ కూడా తొక్కుకుంటూ నీ గమ్యాన్ని నువ్వు చేరుకోవాలి. బలహీనపడవద్దు తల్లి. అలాగే ఓడిపోయాను అని ఎప్పుడూ కూడా నిరుత్సాహపడవద్దు. విశ్వాసంతో ఉండు, ధైర్యంగా ఉండు. ప్రతి మనిషిలోనూ ఒక అద్భుతమైనటువంటి శక్తి ఉంటుంది. ఏ రోజైతే నువ్వు అది తెలుసుకుంటావో తప్పకుండా ఆ రోజు నువ్వు నీ గమ్యాన్ని చేరుకుంటావు. అదృష్టాలను ఎక్కడెక్కడో ఎతకటం కాదు, ఆ అదృష్టాలను మన వెంబడపడేలా చేసుకోవటమే నిజమైనటువంటి అదృష్టం. అసలైనది, నిజమైనది అదృష్టం అంటే ఏమిటో తెలుసా తల్లి? ఆ భగవంతుడే. ఆయన నీ తోడు ఉన్నప్పుడు ఆనందం అనేది తప్పకుండా నీ వద్దకు వస్తుంది. అంతులేని ఆనందం అనేది తప్పకుండా నీ వద్దకు వస్తుంది తల్లి. అంతులేని సంతోషం పొందే అర్హత నీకు రాసిపెట్టి ఉంది. అది కూడా అతి తొందరలోనే. ఇదిగో తల్లి, నీ బాబా తండ్రి చేయి. నీ బాబా నీ కోసం ఎప్పుడూ చెయ్యి అందిస్తూనే ఉంటాడు. కానీ మీరు పట్టుకోవటంలోనే విఫలమవుతున్నారు. నమ్మకాన్ని ఉంచలేకపోతున్నారు. మిమ్మల్ని ఎన్నో రకాలుగా విపత్తుల నుండి బయటపడేలా మంచి దారులను చూపించాను. కానీ మీరే తెలుసుకోలేకపోతున్నారు. మీరున్నటువంటి ఈ కష్టం నుండి బయటపడేందుకు నీ సాయి తండ్రి చెయ్యి ఎప్పుడూ సదా అందిస్తూనే ఉంటాడమ్మా. వదిలిపెట్టకుండా ఈ చెయ్యిని పట్టుకునే ఉండాలి. నమ్మకంతో, విశ్వాసంతో. నా చెయ్యి పట్టుకున్న తర్వాత మీ చేతిని ఎట్టి పరిస్థితుల్లో కూడా నీ సాయి తండ్రి విడిచిపెట్టడు. ఒక మంచి సహకారం మీకు లభించబోతుంది. బాబా చేసేటటువంటి అనూహ్యమైన అద్భుతాన్ని నువ్వు పొందాలి అంటే నాకు నమ్మకం తప్ప నీ నుండి వేరేది ఏమీ నాకు అవసరం లేదు. నీ ఆనందానికి అవధులు లేకుండా ఉండే రోజులు రాబోతున్నాయమ్మా. నిన్ను ఆశ్చర్యానికి గురి చేసేటటువంటి సంఘటనలు జరగబోతున్నాయి. నా ఆశీర్వాదం, నా రక్షణ నీకు ఎప్పుడూ ఉంటాయమ్మా. నా నామస్మరణ ఎల్లప్పుడూ కూడా నీ మనసులో పఠిస్తూ ఉండు. నీ మనసులో స్థిరంగా నివాసం ఉంటుంది నీ సాయి తండ్రేనని నువ్వు తెలుసుకో తల్లి. నువ్వు నన్ను గుర్తించు, పూర్తిగా నమ్ము. నీ జీవితానికి దిశానిర్దేశం చేసేది నీ సాయి తండ్రే కదా. ఎంతటి కష్టమైనటువంటి మార్గాన్నైనా సరే నిన్ను అతి సులువుగా, సురక్షితంగా బయటికి తీసుకువచ్చే బాధ్యత నాది తల్లి.
నీకు రాబోయేటటువంటి గొప్ప నూతనమైన జీవితాన్ని నీ సాయి తండ్రి నీకు ఇచ్చే వరంలా భావించు. గెలుపు ఓటములను బహుమతులుగా పొందు. అప్పుడే నీకు జీవితం అంటే కష్టం అని అనిపించదు. జీవితం అంటే ఎప్పుడూ అసంతృప్తి అనే మాటే ఉండదు. కొన్ని బాధ్యతలు పెరిగిపోవటం వలన నీకున్నటువంటి చిన్న చిన్న ఇష్టాలను కూడా వదిలేసుకున్నావు. గొంతు వరకు బాధలు ఉన్నా అన్నీ దాచేస్తూ నవ్వుతూ తిరుగుతున్నావమ్మా. కానీ మరు నిమిషంలోనే చిన్న పిల్లాడిలా నా వద్ద కన్నీరు పెట్టుకుంటావు. నాపై అంత నమ్మకాన్ని ఉంచినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది తల్లి. కానీ కొన్ని విషయాలలో మాత్రం నాపై నమ్మకాన్ని చూపలేకపోతున్నావు. నేను నీకు వెలుగు చూపిస్తానమ్మా. నీ ముందే నీతో పాటే నడుస్తాను. నిన్ను ఎందుకు ఒంటరిగా విడిచిపెడతాను? నిన్ను ఎప్పటికీ దారి కోల్పోయే విధంగా అలాంటి రోజు రాకుండా ధైర్యంగా అడుగులు ముందుకు వేసేందుకు నీ బాబా తండ్రి సహకారం ఎప్పుడూ ఉంటుంది అని తెలుసుకో అమ్మా. ఇంకొక విషయం తల్లి, నీ కుటుంబం కోసం నువ్వు ఆందోళన చెందవలసిన అవసరం లేదు. మీ అవసరాలకి ఎటువంటి లోటు లేకుండా తప్పకుండా మీ ఆర్థిక పరిస్థితులు మెరుగుపడేలా చేస్తాను. నేను నీ కుటుంబాన్ని కూడా చూస్తూ ఉంటాను. నీ కుటుంబ సభ్యులకి ఎలాంటి హాని జరగకుండా వారిని అంటిపెట్టుకునే ఉంటానమ్మా. నేను నీకు భరోసా ఇస్తున్నాను తల్లి. నువ్వు నీ చెయ్యిని నన్ను నమ్మి ఇచ్చావు కదా. ఇక జీవితమంతా కూడా నీతో కలిసి నేను నడుస్తూనే ఉంటాను. నీకు ఎదురయ్యే సమస్యలతో పైకి నువ్వే పోరాడుతున్నప్పటికీ వాటితో నేనే పోరాడుతాను. ధైర్యాన్ని నీకు అందిస్తాను. నా తరపున నిన్ను జాగ్రత్తగా చూసుకునేటటువంటి బాధ్యత నేను తీసుకున్నాను కాబట్టి ఇక నువ్వు బాధపడవలసిన అవసరం లేదమ్మా. మీరు బాధపడుతూ ఉంటే నీ సాయి తండ్రి తట్టుకోలేడు, చూడలేడు. మీ బాధను పూర్తిగా తొలగిస్తాను. ఆ తరువాత సంతోషంగా జీవిస్తారు. కాకపోతే ఆ కష్ట సమయంలో కాస్త శక్తి, ఓపిక, ధైర్యంతో ముందుకు నడిచేలా మీపై మీకు ఆత్మవిశ్వాసంతో మీరు ముందుకు సాగాలి. ఎక్కువగా అదే పనిగా ఆలోచించకుండా, కృంగిపోకుండా ఏది జరిగినా భగవంతుడిపై భారం వేసి ముందుకు సాగండి. నేను మీకు తోడుగా ఉన్నాను. అలాగే అదే పనిగా జరిగిపోయిన వాటి గురించి ఆలోచిస్తూ నిద్రలేని రాత్రులు గడపవద్దమ్మా. ఒక గొప్ప శుభవార్త నిన్ను వచ్చి చేరుతుందమ్మా. అలాగే నీకు నీ కుటుంబానికి ఆర్థిక పరిస్థితులు మెరుగుపడి సంతోషకరమైన రోజులు రాబోతున్నాయి. అంతవరకు శ్రద్ధ, సబూరితో, ఓర్పుతో, నా మీద నమ్మకంతో ఎదురు చూస్తూ ఉండమ్మా. అంతా మంచే జరుగుతుంది తల్లి అని అయితే మన బాబాగారు ఒక మంచి సందేశం అందించారండి. ఫ్రెండ్స్, విన్నారు కదండి బాబాగారి సందేశం. మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.